మనలో పాపాలు ఉన్నాయంటేనే మనకి నచ్చదు కదా. పాపాలు చేస్తాం, తప్పిదాలు చేస్తాం, అతిక్రమాలు చేస్తాం. అసలు నాకేముందండి, నాలో ఏం లోటుపాట్లు ఉన్నాయండి, అసలు నాలో ఏం ఫాల్ట్ ఉందండి, అసలు రాజమండ్రిలో Miss Perfect, Mrs Perfect, Mister Perfect అంటే ఎవరైనా ఉన్నారంటే నేనేనండి అన్నట్లు ఉంటాం. First thing. రెండవది, ఒకవేళ ఎవరైనా వచ్చి మన పాపాల గురించి మనకి చెప్తే మనకి ఏమొస్తుందండి? కోపం వస్తుంది. నీకెందుకయ్యా, నీ పన్ను చూసుకో, నీలో లేవా, మీ వాళ్ళు చేయలేదా కదండి. ఎదుటి వారి యొక్క పాపములు కనిపెట్టడంలో మనం ఎక్స్పర్ట్స్ కొన్నిసార్లు, అవునా? అవును కదండి. ఎదుటి వారి యొక్క పాపములనన్నీ ఎవరో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినట్టే వాళ్ళ చరిత్ర అంతా తవ్వుతూ ఉంటారు కదండి. ఎదుటి వారిలో ఉన్న లోపాలు రీసెర్చ్ చేస్తారు, చేసి అందరికీ చెప్పి ఎట్లా ఫీల్ అవుతారంటే నేను చాలా పర్ఫెక్ట్, అందరిలో వాళ్ళలో ఉన్నాయండి, ఎదురింటి వాళ్ళు ఉన్నాయి, పక్కింటి వాళ్ళు ఉన్నాయి, ఇటు పక్కింటి వాళ్ళు ఉన్నాయి, వాళ్ళలో వీళ్ళలో. కానీ దావీదు యొక్క హృదయం ఒకసారి గమనిస్తే, నా దోషములు, నా అతిక్రమములు, నా పాపములు, నా పాపము అంటే అర్థం ఏంటంటే he realized his situation, తన స్థితి ఏంటో తను తెలుసుకున్నాడు. అండ్ he also accepted, అంగీకరించాడు. నేను పాపాలు ఖచ్చితంగా చేశాను, నేను దోషములు చేశాను, అతిక్రమములు చేశాను, దేవునికి అవిధేయమైనవి చేశాను. రియలైజ్ అయ్యి ఇప్పుడు దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, ఈ పాపాలతో నేను ఉండాలనుకోవట్లేదు ప్రభువా, నా పాపములు నువ్వు తుడిచివేయి. చూడండి, దావీదు యొక్క ప్రార్థన 51వ అధ్యాయము మొదటి వచనం ఆఖరు లైను, నా